అమర్నాథ్ గారు నెల రోజుల క్రితం వచ్చారు. వారు అప్పుడు వచ్చినప్పుడు చాలా టెన్షన్లు, బిజినెస్లో ఇబ్బందులు, రకరకాల, అంటే ఆయన చాలా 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 ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వచ్చారు ఆయన. యాక్చువల్గా ఇప్పుడు వారు ఏం చెప్పడానికి వచ్చారంటే, చాలా ప్రశాంతంగా ఉందండి, మంచిగా ఉంది, నీళ్ళల్లో కమలం ఎట్లా ఉంటుందో అట్లా ఉందండి, చుట్టూతా బంగారాలు కురుస్తున్నట్టు అనిపిస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుందండి, చాలా మంచిగా ఉంది, అన్ని రకాల పొజిషన్లో నాకు మంచిగా తయారైపోయినట్టు తెలిసిపోయిందండి, అన్నీ బాగుంది. అలాగే మా మేడం మిస్సెస్ గారికి, మా పిల్లలకి కూడా పెట్టిద్దామని అనుకుంటున్నాను, అందుకనే తీసుకొచ్చాను అంటున్నారు. అయ్యా ఇప్పుడు ఎట్లా ఉంది? మీరు పెట్టుకుని ఎన్ని రోజులైంది?
ప్రశాంతంగా ఉంది. 1 మంత్ ఇవాళకి నెల రోజులైంది గురుగారు.
అయ్యా ఎట్లా ఉంది మీకు?
ప్రశాంతంగా ఉన్నది గురుగారు.
అయ్యా
నాకు కూడా బిజినెస్ ముందుకు వెళుతుంది, ముందుకు తీసుకుపోతాము అన్న ధైర్యము, ఆలోచన వచ్చింది గురుగారు.
నేను అందరికీ చెప్పేటట్టు 100 కోట్లు సంపాదించే ఆస్కారం ఉంది అని మీకు కూడా నమ్మకం వచ్చేసిందా?
వచ్చింది గురుగారు, వచ్చింది.
బ్రహ్మాండంగా. ఎందుకంటే అది చాలా ఒకసారి సక్సెస్ అనేది స్టార్ట్ అయితే అది చాలా ఈజీగా అయిపోతుంది, అన్ని రకాలుగా మంచిగా జరుగుతుంది.